ఏ మనిషి యొక్క మనసు కూడా అంత విశాలమైనది కాదండి. ఈ మనుషులందరూ కూడా వారికి అనుకూలంగా ఉన్నంత వరకు ఒకలా ఉంటారు. అదే మనిషిని కానీ ఒక్క మాట నువ్వు తప్పు చేస్తున్నావు అని చూడండి, వెంటనే మన నుంచి దూరం అయిపోతారు. మరి అంత విశాలమైన మనసు ఉన్నాడైతే పట్టించుకోకూడదు కదా, మరి ఎందుకు విరిగిపోతున్నాడు? నేను అందుకే చెప్తాను, మనిషి మనసు చాలా ఇరుకైంది అన్నమాట. మరి ఎవరి మనసు విశాలమైంది? మనం ఎన్ని తప్పులు చేస్తున్నా కూడా ఆఖరికి వాటిని చూస్తూ క్షమిస్తూ ఇంకా మనకు అవకాశాలు ఇస్తున్న వాడు ఎవడైతే ఉన్నాడో వాడే భగవంతుడు. వాడి మనస్సు మాత్రమే నిష్కల్మషమైంది, వాడి మనస్సు మాత్రమే యథార్థమైంది, వాడి మనస్సు మాత్రమే సత్యమైంది. వాడి మనస్సులో స్థానాన్ని పొందడానికే మనం ప్రయత్నం చేయాలి. మనం ఎక్కడికి వెళ్ళినా కూడా భగవంతుడిని ఏం కోరుతాం? నీ దయ ఉంటే చాలు అంటాం కదా. దయా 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 అంటే అర్థం ఏమిటి మరి? దయ అనే పదాన్ని తిరగేయండి. యథ. యథ అంటే ఏమిటి? మనసు. దైవానికి నీ దయ చూపు అని అంటే నీ మనసులో నీ ఎదలో నాకు స్థానాన్ని ఉంచు అని అడగడమే దయ అనమాట. ఈ రోజుల్లో మీరు బాగా గుర్తుపెట్టుకోండి, మనుషుల మీద ప్రేమను పెంచుకుంటున్నాం, దైవం మీద ప్రేమను తగ్గించుకుంటున్నాం. అందుకు ఆ దైవం మనసులో మనం స్థానాన్ని పొందాలి అని అంటే చక్కగా బొట్లు దిద్దేసుకున్నంత మాత్రం భక్తులు కాదండి. ఏ దైవానికి నువ్వు భక్తుడిగా ఉంటున్నావో ఆ దైవం యొక్క ఆశయాలకు, ఆ దైవం యొక్క సిద్ధాంతాలకు, ఆ దైవం యొక్క అనుసరణలకు నువ్వు దగ్గరగా ఉంటేనే భక్తుడు అవుతావు.